Har Har Mahadev, జమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం శివుని యొక్క అరవై నాలుగు అవతారాల్లో sivapuranam ప్రకారం అందులో పంతొమ్మిది ప్రముఖమైన అవతారాలు ఉన్నాయి. అందులోని మూడోది ఏంటి అంటే గృహపతి అవతారం శివునిది. ఈ గృహపతి ఎవరు అసలు? ఈ గృహపతి యొక్క మాతా పిత ఎవరు? తల్లిదండ్రులు ఎవరు? అసలు గృహపతి యొక్క ఆవిర్భావం ఎందుకు జరిగింది? ఎందుకు పరమశివుడు గృహపతి యొక్క అవతారాన్ని ధరించాల్సి వచ్చింది అని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గృహపతి ఋషి విశ్వావరణ్ అలాగే మాతా సుచిస్మతి యొక్క పుత్రుడు. విశ్వావరణ్ గొప్ప గొప్ప ఋషి, ఎంతో తపశ్శక్తిని కలిగిన వాడు. తన తపోశక్తితో మంటల్ని సైతం, అగ్నిని సైతం ఆపివేసి అందరినీ రక్షించేవాడు. అప్పటి సమయంలోని ఒకప్పట్లో అగ్నిదేవుని నియంత్రించే వాళ్ళు ఎవరూ లేరు. ఒక అగ్నికి అడ్డు అదుపు అంటూ ఏమీ ఉండేది కాదు మంటలకి. ఎక్కడ పడితే అక్కడ అగ్నిదేవుడు తన యొక్క అగ్నిని సృష్టించు సృష్టిస్తూ ఉండేవాడు. అడవిని కాలిస్తూ భక్షిస్తూ ఉండేవాడు, మనుషుల్ని భక్షిస్తూ ఉండేవాడు. విశ్వావరణ్ మహర్షి ఋషి తన యొక్క తపోశక్తితో ఆ మంటల్ని ఆపివేసి ఎంతో మంది పరిజనాన్ని కాపాడుతూ ఉండేవాడు. ఒకానొక సమయంలో అగ్నిదేవునికి కోపం వచ్చి క్రోధావర్షలోని క్రోధావర్షం అంటే కోపం వచ్చి విశ్వావరునికి శాపాన్ని ఇస్తాడు. నేను అగ్నిదేవుడిని, నా యొక్క మంటల్ని పదే పదే నా దారిలోకి అడ్డు వస్తున్నాను. ఏదైతే నా దారిలోకి అడ్డు వస్తుందో దాన్ని భక్షించడం, దాన్ని నేను ఆహారంగా తీసుకోవడం నా యొక్క ధ్యేయం, నా యొక్క కర్మ అది. ఎవరైతే అగ్నిలో స్వాహా చేస్తూ పదార్థాలు కానీ ఫలాలను కానీ ఏ వస్తువు నేను వేస్తున్నా సరే దాన్ని నేను ఆహారంగా స్వీకరిస్తాను స్వీకరిస్తాను. అటువంటి నా ఆహారాన్ని స్వీకరించడం నువ్వు మధ్య అడ్డు వస్తున్నావు అని విశ్వావరణికి క్రో కోపంలోని అగ్నిదేవుడు శాపాన్ని ఇస్తాడు. ఏదైతే నీకు సంతానం అనేది జన్మిస్తుందో ఆ సంతానం పదమూడు సంవత్సరాలు ఆయుష్ వచ్చేసరికి ఈ అగ్ని ద్వారే మరణిస్తాడు అని, ఈ అగ్ని ద్వారే తన యొక్క ప్రాణాన్ని విడుస్తాడు అనేసి అగ్ని అగ్నిదేవుడు విశ్వావరణ మహర్షికి శాపాన్ని ఇస్తాడు. ఒక శిశువు పుట్టక ముందు తన యొక్క కర్మని నిర్ధారించడం చాలా తప్పు. ఎందుకంటే ఆ శిశువు భూమి మీదకి ఇంకా రాలేదు. అలాంటి శిశువుకి అగ్నిదేవుడు శాపాన్ని ఇస్తాడు ఋషి విశ్వావరణికి. అయితే కొన్నాళ్ళకు ఋషి విశ్వావరణి యొక్క పత్ని భార్య సుచిస్మతి పుత్ర సంతానం గురించి కోరుకుంటుంది. నాకు పుత్రుడు కావాలి స్వామి అని. విశ్వావరణి ఏమీ చెప్పలేని పరిస్థితి. సుచిస్మతి దగ్గర ఆ విషయాన్ని దాస్తాడు. అగ్నిదేవుడు ఇచ్చిన శాపాన్ని చెప్పడు. అయితే ఈ సుచిస్మతి అలాగే ఋషి విశ్వావరణ్ శివునికి అభిషేకం చేయడానికి, శివుని యొక్క తపస్సు చేయడానికి ఒక ప్రదేశానికి వెళ్తారు. అక్కడ నుండి వెళ్ళగానే కాశీకి వెళ్ళాలనుకుంటారు ఇద్దరు. కాశీకి చేరుతారు సుచిస్మతి అలాగే విశ్వావరణ్. కాశీకి చేరిన తర్వాత అక్కడ విశ్వనాథుని దర్శించుకొని విశ్వనాథుడికి అదే పదిగా పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సర కాలం జలాన్ని, ఆహారాన్ని త్యాగం చేసి శివలింగానికి అభిషేకం చేస్తూ ఉంటారు కాశీలోని. ఒక రకమైన అభిలాష్టకాన్ని, అభిలాష అంటే కోరికను వ్యక్తం చేస్తూ శివుని పైన ఇద్దరి దంపతులు నీళ్లు వేస్తూ ఉంటారు, జలాభిషేకం చేస్తూ ఉంటారు. కొన్నాళ్ళకి వాడి యొక్క భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమై వరదానాన్ని ఇస్తాడు. మీరు ఏదైతే మంత్రాన్ని ప్రస్ఫుటించారో, పఠిస్తూ నా యొక్క అభిషేకాన్ని చేశారో దాన్ని అభిలాష్టకంగా చెప్తారు. ఎవరైతే పన్నెండు నెలలు అంటే ఒక సంవత్సర కాలం రోజుకి నూట ఎనిమిది సార్లు అభిలాష్టకాన్ని పఠిస్తారో తప్పకుండా మీరు ఎంత పెద్ద కోరిక కోరుకున్నా సరే తప్పకుండా పరమేశ్వరుడు ఆ కోరికను నెరవేరుస్తాడు. అభిలాష్టకాన్ని అంత శక్తి అనేది ఉంది. అలాగే కొన్నాళ్ళకి పుత్రుడు జన్మిస్తాడు. శివుని యొక్క అంశ కాబట్టి దాన్ని గృహపతి అని పేరు పెడతాడు విశ్వావరుడు. అతి చిన్న వయసులోనే పదమూడు సంవత్సరాలు రాకముందే గృహపతి ఒక గురువులాగా వాళ్ళ శిష్యులకి, గృహపతికి కూడా పదమూడు సంవత్సరాలకు వచ్చేసరికి శిష్యులు ఉంటారు. ఆ శిష్యులకు కూడా జ్ఞానాన్ని జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు గృహపతి. పదమూడు సంవత్సరాల కాలం వచ్చింది. అగ్నిదేవుడు ఇచ్చిన శాపం పదే పదే గుర్తొస్తూ ఉంది. సుచిస్మతికి చెప్పడు విశ్వావరుడు. కొన్నాళ్ళకి ఆ విషయం కూడా తెలుస్తుంది సుచిస్మతికి. స్వయంగా బ్రహ్మదేవుడు వచ్చి గృహపతికి చెప్తాడు, ఇలా ఇలా అగ్నిదేవుడు నీకు శాపాన్ని ఇచ్చాడు అని. ఈ శాపం నుండి ఎలాగైనా బయటపడాలి అని గృహపతి శివుని గురించి ఘోర తపస్సు చేస్తాడు. శివలింగాన్ని తన చేతులతో తయారు చేస్తాడు గృహపతి. తయారు చేసి శివలింగం పైన నూట ఎనిమిది కుండల్ని జలాభిషేకం చేయాలని నిశ్చయించుకుంటాడు. శివలింగం ఇక్కడ ఉన్నట్లయితే ఆ నీరు సంబంధించిన కొలను అవ్వచ్చు, సముద్రం అవ్వచ్చు, అది దాదాపు చాలా దూరంగా ఉంటుంది. అక్కడి నుండి వెళ్ళి వచ్చి ఒక్కొక్క ఒక్కొక్క కుండతో జలాభిషేకం చేస్తూ ఉంటాడు శివునికి. అలా చేసేసరికి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాడు. ఎందుకంటే చావు పైన పుట్టుక చావు, చావు పైన విజయాన్ని సాధించడం అంత సులువు కాదు. అందుకని గృహపతి ఎన్నో సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ యొక్క తపస్సు సమయంలోని ఎన్నో పరీక్షలను ఎదుర్కొంటూ ఉంటాడు. ఆ పరీక్షలన్నింటిలోని నెగ్గి అల్పాయుష్ నుండి అధికాయుష్ని పొందుతాడు శివుని నుండి వరదానం పొంది. అదే ఇప్పుడు అగ్నీశ్వర లింగం ఉంది. అగ్నీశ్వ ఎవరైతే గృహపతి తన చేతులతో తయారు చేసిన లింగాన్ని అగ్నీశ్వర లింగం అని అంటారు. అలాగే ఈ అగ్నికి, ఎందుకంటే ఎప్పుడైనా సరే కొన్ని నియమాలు అనేవి సృష్టించున్నాడు గృహపతి.
అగ్నితో ఎవరూ ఆటలాడకూడదు. ఏదైనా యాగం చేసినా అవ్వచ్చు, హోమం చేసినా అవ్వచ్చు, ఇంట్లో ఏవైనా వంటకాలు వండిన తర్వాత అవ్వచ్చు, ఆ అగ్నిని భుజించాలి. భుజించాలి అంటే ఆ అగ్నిని ఆపేయాలి పూర్తిగా. ఒకవేళ ఆపకుండా అలా ఉంచినట్లయితే ఆ అగ్ని మళ్ళీ ప్రజ్వలిస్తుంది. ప్రజ్వలించి దేన్నైనా నాశనం చేసే అవకాశం ఉంది. అందుకనే ప్రతి ఒక్కరూ అగ్ని పట్ల ఎంతో జాగ్రత్త అనేది వహించాలి. అలాగే ఆ అగ్నిని నియంత్రించినందుకు నియంత్రించేందుకు ఆ అగ్నిని అన్ని దిశల నుండి నియంత్రించేందుకు నియంత్రాధిపతిగా గృహపతిని నియమిస్తాడు పరమశివుడు. అందుకే అగ్ని ప్రమాదాలు ఎటువంటివి లేకుండా, అగ్నిలో కాలిపోకుండా ఎవరైతే అగ్నీశ్వర లింగాన్ని ఉపాసన చేస్తారో, ప్రభు గృహపతిని ఆరాధిస్తారో వాళ్ళకి అగ్ని బాధల నుండి, అగ్ని ప్రమాదాల నుండి సంరక్షణ సంరక్షణ పొందుతారు. ఇది గృహపతి యొక్క కథ. అందుకని ఎందుకు ఇప్పటికైనా మీకు అర్థమై ఉంటుంది గృహపతి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందని. అగ్నిని నియంత్రించడానికి, పిప్పలాదులు దేనికంటే శనిని నియంత్రించడానికి, గృహపతి అగ్నిదేవుని యొక్క మంటల్ని, అగ్ని యొక్క జ్వాలను నియంత్రించడానికి గృహపతి యొక్క ఆవిర్భావం అనేది జరిగింది. ఇలాగే ఈ యొక్క ఛానల్లో ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు తెలుసుకుందాం. అలాగే తంత్రం, మంత్రం, యంత్రం పరంగా ఎన్నో విషయాలు తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కొత్తగా ఈ ఛానల్కి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళా మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హర్ హర్ మహాదేవ్.